सभी को मेरा प्रणाम। मैं BV Chauhan, Gujarat से BE electrical यानी इंजीनियर हूँ।
అందరికీ నమస్కారం. నేను బివి చౌహాన్, గుజరాత్ అమ్రేలి నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి రిటైర్ అయ్యాను.
वैसे तो मैं इलेक्ट्रिकल इंजीनियर हूँ, लेकिन आज ईश्वर की कृपा से सारी दुनिया में लोगों के जो भी रोग है, जो भी acidity, diabetes, BP, migraine, ulcerative colitis, cancer, kidney disease, whatever it may be, ये सारे ठीक होते हैं। आम आदमी के तो होते हैं, लेकिन डॉक्टर्स के भी।
ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అయితే చేశాను, కానీ నేను భగవంతుడి కృప ద్వారా న్యూ డైట్ సిస్టమ్ని అందరికీ ప్రచారం చేస్తూ అన్ని రోగాలని ఎలా పోగొట్టుకోవాలో చెప్తున్నాను. సో అన్ని రకాల రోగాలు క్లియర్ అయిపోతాయి ఈ న్యూ డైట్ సిస్టమ్తో. అది బీపీ, కొలెస్ట్రాల్, Cancer ఏవైనా కూడాను.
स्वाभाविक है, आपके मन में सवाल उठेगा कि ऐसे तो कैसे हो सकता है।
సహజము, మీ అందరికీ ప్రశ్న రావచ్చు, ఇలా ఎట్లా అవుతుంది, జస్ట్ ఆహారంతోనే ఎలా రోగాలు తగ్గుతాయని మీకు అందరికీ డౌట్ రావచ్చు.
लेकिन ईश्वर की कृपा से जो मुझे सही रास्ता मिल गया, मेरे सारे रोग तो गए, लेकिन दुनिया में जिसको जो भी रोग है, ये करोड़ों लोगों के सारे रोग गए हैं और जो भी अपनाते हैं आज भी उनके सारे रोग चले जाते हैं।
ఈశ్వరుడి కృప ద్వారా నాకు సత్యమైన మార్గం దొరికింది ఆహార విధానంలో. సో నాకున్న రోగాలైతే అన్నీ పోయి నేను ఆరోగ్యంగా అయ్యాను. అలాగే ఈ విధానం ఎవరు పాటించినా కూడా వారందరూ కూడా అన్ని రకాల రోగాల నుండి విముక్తయ్యి వారు కూడా ఆరోగ్యంగా అవుతారు.
आपको स्वाभाविक ऐसा लगेगा कि ये कैसे संभव है, लेकिन समझना सरल है। मान लो आज हम यहाँ बैठे हैं, पत्री जी ध्यान महायागम के यहाँ इस स्थल में, तो यहाँ से हमें हैदराबाद जाना है और हम रास्ता और कोई पकड़ लेते हैं तो कभी हैदराबाद पहुँचने वाले नहीं हैं। सही रास्ता पकड़ेंगे तो अवश्य हैदराबाद पहुँचेंगे।
అయితే ఇది అందరికీ సంభవమే. ఎలాగంటే ఇక్కడ నుండి మనం హైదరాబాద్ వెళ్ళాలంటే సరైన మార్గం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వెళ్తాము. అలాగే ఇది అందరికీ సంభవం, సరైన మార్గం ఎంచుకున్నట్లయితే.
यानी कि हमें चलना भी है और सही दिशा होना ज़रूरी है।
మనకి నడవాలి, అది కూడా సరైన దిశలో, సరైన మార్గంలోనే నడవాలి.
आज तक रोग हटाने के लिए आयुर्वेद से लेकर जितनी भी पथी थेरेपीज को हमने जन्म दिया, ये सारी गलत दिशा की है, इसलिए हमारे कोई रोग गए नहीं।
ఇప్పటి వరకు మనకు ఏవైతే ఎన్ని రకాల వైద్య విధానాలు ఉన్నాయో ఆయుర్వేదం కూడా కలిపి ఇవన్నీ కూడాను మనకి సరైన దిశ చూపించలేదు. అందువల్లనే ఎవ్వరు కూడా రోగాల నుండి విముక్తి అవ్వట్లేదు. ఇంకా రోగాలు పెరుగుతున్నాయి, రోగగ్రస్తులు పెరుగుతూనే ఉన్నారు.
आज मैं मेरे अनुभव के आधार से, मेरे परिवार के अनुभव के आधार से और सारी दुनिया में करोड़ों लोगों के अनुभव के आधार से अनुभव का निचोड़ आपको सुनाऊंगा, जो आप सुनेंगे, समझेंगे और खुद पे प्रयोग करेंगे, आपके भी सारे रोग चले जाएंगे।
ఇప్పుడు మీ అందరికీ నేను నా గత 30 ఏళ్ళుగా నేను చేసిన ప్రయోగం, నా అనుభవము, ఇంకా ఈ ప్రయోగం చేసిన వాళ్ళందరి అనుభవం యొక్క సారాన్ని మీకు చెప్తాను. మీరందరూ మీ జీవన విధానంలో దీన్ని పాటిస్తే మీ పైన కూడా ఖచ్చితంగా ఫలితం వస్తుంది.
हम सब जानते हैं कि हमें डॉक्टर बनना है, हमारे संतान को डॉक्टर बनाना है, तो 18-20 साल तो पढ़ाई करनी पड़ती है, करोड़ों रुपया खर्च हो जाता है। लेकिन यहाँ केवल 18-20 मिनट में हम आपको डॉक्टर बना देंगे।
మనందరికీ తెలిసిన విషయమే, మనందరం కూడా డాక్టర్లు కావాలనుకున్న వాళ్ళు ఉంటారు. లేదు వాళ్ళు డాక్టర్ అవ్వలేకపోతే వాళ్ళ పిల్లల్ని డాక్టర్లుగా చదివించాలని అనుకుంటారు. సో వాళ్ళకి ఒక వయసు వచ్చి వాళ్ళు డాక్టర్లు చదివించడానికి కనీసం 20-25 సంవత్సరాలు అయితే పడుతుంది. కానీ నేను మిమ్మల్ని 20 నుండి 25 నిమిషాల్లోనే మిమ్మల్ని అందరినీ డాక్టర్లు ఇప్పుడు తయారు చేసేస్తాను అంటున్నారు.